కొట్టాయిగూడెం గ్రామానికి చెందిన భాషా శ్యామ్ కుటుంబ సభ్యులు తమ భూమి తమకు అప్పజెప్పాలంటూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరాహార దీక్ష చేపట్టారు శ్యామ్ మాట్లాడుతూ మండలంలోని మర్రిగూడ గ్రామంలో ఉన్న మా భూమి మా గ్రామంలో కొంతమంది గ్రామస్తులు కలిపి తమను వ్యవసాయం చేయనీయకుండా అడ్డుకుంటూ మాపై దౌర్జన్యానికి దాడులు చేస్తున్నారని వాపోయారు హైకోర్టు ఆర్డర్ ఉన్న తహసీల్దార్ కార్యాలయంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు తమకు న్యాయం జరిగే వరకు ఈ ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతుందని వెల్లడించారు గ్రామస్తులు మా స్వలంలోని జీరుమవృత వాళ్ళలో జీలిపిలు అలాగే కొబ్బరికాయలు కూడా మాకు దొంగిలిచ్చిపోయారు మేము పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా సరే మాకు పోలీస్ ప్రవేశం పోలీసు వారు ఇవ్వడం లేదు అలాగే రెవెన్యూ వారు మా భూమిని గయ్యాళ అని చెప్పి ప్రచారం చేస్తున్నారు గయ్యాళ అయితే మాకు పంచనామా ఎందుకు చేశారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం అదేవిధంగా మేము ఈ ఆమరణ నిరాహార దీక్షను మా సమస్య పరిష్కరించే వరకు కూడా మా కుటుంబం అంతా కూడా భాష శ్యాంబాబు మేమంతా కూడా ఫ్యామిలీ మెంబర్స్ మా ఈరోజు పుట్టాయడం సాధ్యంతో రాబించుకుంటూ ఆమోని రావడం చేపెట్టాము ఎందుకంటే మాకు పల్లెగూడ గ్రామంలో ఆడమట్టలో మాకు భూములు ఉన్నాయి ఆ భూములు ఈ గ్రామానికి సంబంధించినటువంటి తరాటం నారాయణరావు మోహన్ రావు బుచ్చిరాజు అనేవారు అనేక ప్రాంతం చేస్తే మా నాన్నగారు వాటిని కోర్టుకేసి మేము కోర్టు ద్వారా మేము పొందాము రెండు వేల రెండులో రెండు వేల ఆరులో ఇదే పట్టాడు తాజలుదారు వారు మాకు ఆ భూముల్ని మాకు పంచనామాలు చేసి అప్పుడు ఆనాటి నుంచి కూడా నేటి వరకు కూడా మేము ఆ భూముల్లో వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాం గత రెండు మూడు సంవత్సరాల నుంచి మరుగుడు గ్రామానికి చెందినటువంటి పూనెం పార్వతి అలాగే ఆ గ్రామస్తులందరూ కూడా మా మీద దాడులు చేస్తూ మా పంటలు ఎత్తుకెళ్ళిపోతూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు మేము అనేక మార్లు పోలీస్ స్టేషన్లో పిటిషన్లు పెట్టినా అదేవిధంగా ఎంఆర్ఓ హాస్పిటల్లో పిటిషన్లో పెట్టినా మా సమస్యలు పరిష్కారం అనేది చూపలేదు ఇప్పటికీ నేటికి కూడా ఈ నెల రోజుల క్రితం నుంచి మరుగుడు గ్రామస్తులు మమ్మల్ని చంపడానికి మూడు సార్లు చేస్తారండి చేస్తున్నారండి మా పంటలన్నీ పారు చేస్తున్నారు అదేవిధంగా గ్రూడింగ్ నుండి ఏరేసుకొని పోతున్నారు కొబ్బరికాయలను తీసుకెళ్ళిపోతున్నారు మేము వెళ్తే మా మీదకి కత్తులు కర్రలు పట్టుకొని మమ్మల్ని చంపాలని మా మీదకి హత్య ప్రయత్నం చేస్తున్నారు దయచేసి మా కుటుంబం కనిపించాలని కోరుకుంటున్నాను అదేవిధంగా మా కుటుంబం చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉందండి మేము తండ్రి మేమండి మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడ నుంచి లఘమని మనసు